Harvard Business School admit అంటే రైట్ ఆల్మోస్ట్ నా క్లాసులో డెబ్బై మంది ఉన్నారు. ఇప్పుడు డెబ్బై మంది అందరినీ కలిపితే, వాళ్ళ వెల్త్ని కలిపితే మూడు వేల ఐదు వందల కోట్లు సార్. ప్రతి ఒక్కరి వెల్త్ని కలిపితే ఐదు వేల మంది కోట్లు ఉన్నారు. Sanjeev Bajaj, managing director of Bajaj Finserv, నా ప్రీవియస్ బ్యాచ్ అతను. Priya Nair, India youngest women C E O, నా బ్యాచ్ అతను. గుజరాత్లో డైమండ్స్ అమ్మే అతను, కార్లు గిఫ్ట్ ఇస్తాడు దివాళీ, వాళ్ళ కొడుకు నా బ్యాచ్ అతను. Right. Udemy online course founder నా ప్రీవియస్ బ్యాచ్ అతను. World wide respectable, highly intelligent people and also smartest people నా క్లాస్లో ఉన్నారు సార్. సో అందుకే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను. ఐదు వేలు ఇట్టనే అయిపోతాయి సార్. చూడండి, ఇదే పీడిఎఫ్ కోర్సు కుదిరితే రేపు నేను మళ్ళీ చూపెడతాను. మూడు ఐదు వేల మంది కొంటారు ఇరవై నాలుగు గంటల్లో ఫటాఫట్. ఇంత తక్కువ ప్రైజ్లో సార్ చూసుకోమంటున్నాడు, నచ్చితే పుస్తకం తీసుకోమంటున్నాడు, ఆ డిస్కౌంట్ నుంచి నువ్వు పెట్టిన డబ్బులు తీసేస్తానంటున్నాడు, ఏ ఏ టాపిక్లు ఉన్నాయి చెప్తున్నాడు, ఏ ఏ సబ్ టాపిక్లు ఉన్నాయి చెప్తున్నాడు, ఏ ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి చెప్తున్నాడు. ఇంకా ఇంతకంటే ఎంత క్లారిటీ కావాలి sir? Right. So sub inspector, forest beat officer, assistant beat officer, మీరు సబ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అయినా, పోలీస్ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినా, S I, forest beat officer, group one సర్వీసెస్లో కూడా మనకు స్క్రీన్ టెస్ట్లో పేపర్ టూ జనరల్ యాప్టిట్యూడ్ పేరుతో ఉంటుంది. గ్రూప్ టూ సర్వీసెస్లో కూడా మనకు మెంటల్ ఎబిలిటీ విభాగము ముప్పై మార్కులకు ఉంటుంది. గ్రూప్ త్రీ పంచాయతీ కార్యదర్శిలో కూడా మనకు డేటా అనాలసిస్ అండ్ విశ్లేషణాత్మక డెసిషన్ మేకింగ్ ఉంటుంది. గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంట్లో ఉంటుంది. టెక్నికల్ పోస్టులలో కూడా మనకి ఇది ఉంటుంది. రైట్. సో చాలా సంబంధ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను పెట్టాను సార్ ఏవేవి ఎగ్జామ్లకు వస్తాయి అనేది ఎక్కడో ఉంది. అన్ని ఎగ్జామ్లకు ఉపయోగపడుతుంది. మ్యాథ్స్ అనే సబ్జెక్ట్ మీద నీకు కొత్తగా నేర్చుకోవాలనుకున్నా, డెప్త్కి వెళ్ళాలనుకున్నా, లెంత్కి వెళ్ళాలనుకున్నా, క్వాలిటీకి వెళ్ళాలనుకున్నా ఈ రెండు పుస్తకాలు ఒక నాలెడ్జ్ అసెట్గా మీ దగ్గర ఉండాల్సిందే. కాపీ రైట్కి సంబంధించి మనము రైట్ ఎవరైనా ఉన్నారు, అమెజాన్కి పుస్తకాలు పెట్టట్లేదు, ఫ్లిప్కార్ట్కి పెట్టట్లేదు, వాడికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరము లేదు. నాకు నచ్చిన స్టూడెంట్కి వాడికి ఇచ్చే కమిషన్ డిస్కౌంట్ ప్రైజ్లో మీకు తక్కువ ప్రైజ్లో వచ్చి వాడికి వేయాల్సిన ప్రైజ్ మీకెందుకు వేస్తా సార్ నేను? మీరే డైరెక్ట్గా నా దగ్గర తీసుకుంటే తక్కువ ప్రైజ్లో వస్తుంది, అది మీకు బెనిఫిట్, నేను కూడా తక్కువలో ఇచ్చానన్న హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఫ్యూచర్లో నేను రాసే పుస్తకాలు సార్ మేము తమిళ్ ట్రాన్స్లేట్ చేస్తాము, మేము మలయాళం ట్రాన్స్లేట్ చేస్తాము, మేము కన్నడ ట్రాన్స్లేట్ చేస్తాము, మేము అరబిక్ ఉర్దూ ట్రాన్స్లేట్ చేస్తాము, జర్మన్ స్పానిష్ ట్రాన్స్లేట్ చేస్తాము అని ఎవరైనా డిస్ట్రిబ్యూషన్కి రెడీ ఉంటే వాళ్ళు ఈ మెయిల్ ఐడికి ఈ హెల్ప్ లైన్కి సంబంధించగలరు. సినిమా ఒకటే కానీ లాంగ్వేజ్లు మార్చుకుంటా రైట్ భారతదేశం మీదుగా వరల్డ్ వైడ్ వైపుకి వెళ్తాను. ఎలా చదవాలి అనే ఒక పుస్తకం I think almost అన్నీ కూడా చెప్పేశాను కదా సార్, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బుక్ ధర ఆరు వందల తొంభై రూపాయలు, రెండు పుస్తకాలు, ఈచ్ బుక్ ధర ఆరు వందల తొంభై ఇంటూ రెండు అంటే పదమూడు వందల ఎనభై రూపాయలు ప్లస్ కొరియర్, అది మీ డెస్టినేషన్ని బట్టి. ప్రీ ప్రీ బుకింగ్ ఆఫర్ మీద మీకు ఒకటి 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 నా ఫేవరెట్ నంబర్, నాలుగు ఒకట్లు మీరు ఇప్పుడే ఆర్డర్ చేసుకోవచ్చు. సార్ మేము పీడిఎఫ్ కోర్స్ తీసుకుంటామంటే నూట పదకొండుకి పీడిఎఫ్ కోర్స్ తీసుకోవచ్చు. రైట్, నచ్చితే గనక మిగతా వెయ్యి రూపాయలు వేయొచ్చు. రైట్, ఫస్ట్ ఐదు వందల మంది స్టూడెంట్స్కి నా సిగ్నేచరు విత్ నా తప్ప మీరు గర్వంగా చెప్పొచ్చు, హార్వర్డ్ బిజినెస్ స్కూల్ రాసిన పుస్తకం ఇది. రైట్, నా చేతుల్లో ఉంది, నేను చదివే టీచర్కి హార్వర్డ్ బిజినెస్ స్కూల్ అడ్మిట్ వచ్చింది అని. రైట్, కాపీ రైట్ నోటీస్ చూపెట్టాను, ఎలా చదవాలో చూపెట్టాను, ఏ ఏ ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది కూడా ఎగ్జామ్ లిస్ట్ చెప్పాను, ప్రతి టాపిక్ సబ్ కాన్సెప్ట్ లిస్టింగ్ పెట్టాను. రైట్, బుక్లో ఏమేం చాప్టర్స్ ఉంటాయి పెట్టాను, ఏవేవి క్వశ్చన్లు ఉంటాయి పెట్టాను. ఇది మీకు చెప్పేటప్పుడు చెప్తున్నాను సార్. దీని పీవైక్యూలు తీసుకున్నా, దీని పీవైక్యూలు తీసుకున్నా, దీని పీవైక్యూలు తీసుకున్నా, స్కూల్లో వచ్చిన పీవైక్యూలు తీసుకున్నా, సిఆర్టీలో వచ్చిన పీవైక్యూలు తీసుకున్నా, ఎస్ఎస్సిలో తీసుకున్నా, దీంట్లో తీసుకున్నా, దీంట్లో తీసుకున్నా. ఆ క్వశ్చన్లను రైట్, సపోజ్గా అతను find the area of the triangle అడిగితే నేను పెరిమీటర్ ఆఫ్ the ట్రయాంగిల్గా మార్చిన. సపోజ్ అతను మూడు సైడ్లు ఇచ్చి ఏరియా కనుక్కోమంటే నేను రెండు సైడ్లు ఏరియా ఇచ్చి మూడో సైడ్ కనుక్కోమనుకున్నా. ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్టైజ్ నా దగ్గర ఉంది. అన్ని ఎగ్జాములకు సంబంధించి పూర్తి డీటెయిల్స్, ఆరు వేల plus solved problems, hard copy January first నుంచి స్టార్ట్ అవుతుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా వింటే మీకు నాకు తెలిసి ఈ పాటి క్లారిటీ వస్తుంది. ఇది నేను పీడిఎఫ్ రూపంలో కూడా ఆ కోర్సులో పెడతాను. రైట్, ఆరు వేల సాల్వ్డ్ ప్రాబ్లమ్స్, రెండు వేల ఐదు వందల plus concepts, five fifteen hundred. మేము ఫైవ్ థౌజండ్ బుక్స్ సెవెన్ డేస్లో సెల్ అవుతాయి అని అనుకుంటున్నాను. Around fifteen thousand students P D F courses తీసుకుంటారు అని అనుకుంటున్నాను. నేను ఏదైతే అనుకున్నానో రైట్, దానికంటే ఎప్పుడూ ఎక్కువగానే జరిగింది సార్, ఎప్పుడూ ఎక్కువగానే జరిగింది. ఇది పీడిఎఫ్ కోర్స్, మొబైల్లో చూసుకోవచ్చు, ల్యాప్టాప్లో కూడా మీరు చూసుకోవచ్చు. Are you all with me? Complete information ఇచ్చాను అనుకుంటా. Thanks a lot every student. Right, ఇది ఇది పుస్తకం యొక్క ఫ్రంట్ కవర్ సార్, రైట్? ఇది పుస్తకం యొక్క ఫ్రంట్ కవర్. పుస్తకం యొక్క theme think like an examiner, solve like a topper. చాలా పుస్తకాలు షార్ట్ కట్స్తో నేర్పుతాయి, కొన్ని పుస్తకాలు కాన్సెప్ట్స్ మాత్రమే చెబుతాయి. ఈ పుస్తకము రెండిటినీ సమతుల్యంగా కలుపుతుంది. Concepts plus short cuts plus theory plus P Y Q is equal to Anil Nair's advance maths book. కంప్లీట్గా ఎలాబరేట్గా నేను మొత్తం అన్నీ చెప్పాను, మిగతాది నేను మీకు వదిలేస్తాను. Right? Happy to invite you as a part of Anil Nair classes. Wonderful journey of scaling big heights in educational scapes. Come, let's go the other way in learning. With love, Anil Nair.